నెల్లూరు నగరం 15వ డివిజన్ బాలాజీనగర్లో మాజీ మంత్రి నగర ఎమ్మెల్యే అనిల్ కుమార్ యాదవ్ పర్యటించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే అనిల్ మీడియాతో మాట్లాడారు. మాజీ మంత్రి నారాయణపై తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు. నెల్లూరు నగరాన్ని అభివృద్ధి చేసింది అనిల్ కుమార్ యాదవే సామి అంటూ తనదైన శైలిలో వ్యంగ్యాస్త్రాలు సంధించారు. అసలు మనం ఏం అభివృద్ధి చేశామో కనీసం ఒక్కటైనా చెప్పండంటూ సూటిగా ప్రశ్నించారు. ఇంకా ఏమన్నారో అనిల్ మాటల్లోనే విందాం.
కరెంటు స్తంభాల దగ్గర నుంచి కూడా పిన్ పాయింట్గా ఎన్ని మార్చాము, ఎన్ని చేశాము అన్న లిస్టుతో నేను వస్తా, మీరు తీసుకురండి ఎన్ని చేశాము నెల్లూరు నగర నియోజకవర్గానికి. ఫండ్ 5 సంవత్సరాల్లో మీరెంత తీసుకొచ్చారు తీసుకురండి. 2 సంవత్సరాలు నా కోవిడ్ వల్ల పూర్తిగా స్తంభింపై అన్ని రకాలుగా కార్పొరేషన్ కూడా ఇబ్బందుల పాలైనా కూడా ఆ బ్యాలెన్స్ టైంలో నేను ఎన్ని పనులు చేశానన్న దాన్ని కూడా పూర్తిగా నేను చర్చకు రమ్మంటున్నా. ఈ ఒక కేవలం 13, 14, 15, 16 డివిజన్లోనే తీసుకుంటే దాదాపు 5 కోట్ల రూపాయలు పార్కులకు పిలిచాం, పనులు చేసాం. ఈ 4 డివిజన్స్లో కోటి రూపాయలు పార్క్ చేసామని మీరు చెప్పండి. 13, 14, 15, 16 ఈ 4 డివిజన్కి సంబంధించి దాదాపు 5 కోట్ల రూపాయలు పార్కులకి మేము చేసాం. కోటి రూపాయలు మేము పని చేసి ఒక్క పార్క్ కంప్లీట్ చేసి మేము చేసామని చెప్పమనండి. ఒక 15-20 లక్షలు ఒక ఆయన చైర్మన్ అయితే ఆయన ఇంటి మీద చేసుకున్నాడు ఒక 20 లక్షలతోనా. అది మనం చేసిన పని, అది తప్ప ఇంకొకటి ఏమీ లే. ఎలక్షన్ల 6 నెలల ముందు హడావిడి తప్ప మీరు ఏం చేశారు అని క్లియర్గా అడుగుతున్నాం. దానికి చర్చకు నేను సిద్ధమే. మీలాగా ఫేక్ ర్యాంకులు అమ్ముకునే టైపు కాదు. మేము పనులు చేసుకున్నాం, మా పనులు మేము చేసుకుంటూ పోతాం. దాన్ని కూడా ఎప్పుడో చెప్పాను, తొందరలోనే మొత్తం యాడ్ల రూపంలో ఎన్ని పనులు తీసుకొచ్చాం. ఈరోజు పెన్నా బ్యారేజ్ కంప్లీట్ చేసుకున్నాం. ఆ రోడ్డు ఈరోజు గతంలో మీరు వెళ్ళిన రోడ్డు చూడండి, పెన్నా బ్యారేజ్ ఇప్పుడు వెళ్ళండి, దాని అండర్ పాస్ కూడా రైల్వే దగ్గర నుంచి 80 కోట్ల రూపాయలతో రంగనాయలపేట దగ్గర, అలాగే పెన్నా వారధి దగ్గర ఇంకా ట్రాఫిక్ అంతరాయం లేకుండా అక్కడ అండర్ పాస్ తీసుకొచ్చాం. సో ఎక్కడ ట్రాఫిక్ కాకుండా, రైల్ గేట్ కాకుండా అది కూడా ఒక 80 కోట్ల రూపాయలతో టెండర్స్కి వెళ్తుంది. అది కూడా ఇంకో నెల రోజుల్లో మొదలవుతుంది. సో ఇట్లాంటి పనులు ఎన్ని నెలలు నగరానికి తీసుకొచ్చానో చర్చకి నేను ఎప్పుడూ సిద్ధంగా ఉన్నా. అంతేగాని ఏమీ చేయలేదు, ఏమీ చేయలేదు, ఏమీ చేయలేదు, 4.5 సంవత్సరం తర్వాత వచ్చినోడికి ఏం కనిపిస్తుంది, ఏం చేసామో లేదో, అసలు ఎక్కడ ఏముందని తెలిస్తే కదా మనకి, ఏ వీధి ఏందని తెలిస్తే కదా. ఈ 4.5 సంవత్సరం గ్యాప్లోనే హరినాథపురం ఫ్లైఓవర్ చేసింది, ఈ 4.5 సంవత్సరం గ్యాప్లోనే పెన్నా బ్యారేజ్ కంప్లీట్ చేసింది, ఈ 4.5 సంవత్సరం గ్యాప్లోనే మీరు నడిస్తే గోడ కనిపిస్తుంది. మనకు కనిపించవు కాబట్టి ఇవన్నీ ఆయన చేసేసాడనో భ్రమపడుతున్నాడో మనకు తెలియట్లే.
ఇవన్నీ చేసింది అనిల్ కుమార్ యాదవేనైనా. నువ్వు నిన్న తిరిగిన మైపాడ్ రోడ్డుతో సహా అది కూడా రేపు సెంట్రల్ లైటింగ్ టెండర్ పోయింది. సెంట్రల్ ఎండింగ్ ఆ మొత్తం కూడా దాదాపు 2 కోట్లతో పార్క్ స్ట్రెచ్ పిలుస్తూ ఉన్నాం. అది కూడా చేసింది అనిల్ కుమార్ యాదవే. గోషా హాస్పిటల్ ముస్లింలు కడుతుంది కూడా అనిల్ కుమార్ యాదవే. షాదీ మంజిల్ పూర్తి చేసింది అనిల్ కుమార్ యాదవే. మనం ఏం చేసాం ఒకటి చెప్పండి. నేను తొవ్వానంటాడు, అది తొవ్వి ఏం చేసినావు? ప్రతి ఒక్క ఇంటి మీద 5,000 రూపాయలు ఇప్పుడు ఒక కనెక్షన్ ఇచ్చుకోవాలంటే 10,000 రూపాయలు కనెక్షన్ భారం. నువ్వు మున్సిపల్ మినిస్టర్గా ఉన్నావు, వెంకయ్యనాయుడు గారు అప్పుడు కేంద్ర మున్సిపల్ మినిస్టర్గా ఉన్నారు. మీరిద్దరు మున్సిపల్ మినిస్టర్గా ఉండి కేవలం అప్పు లేకుండా నెల్లూరు నగరానికి తీసుకొచ్చే ఇది మీరు తీసుకురాలేకపోయారు. దీనికి కూడా నేను చర్చకి వస్తానంటే దానికి రారు. దానికి సంబంధించిన 5% ఎక్సెస్ 1000 కోట్లతో ఎక్సెస్ తీసుకొస్తే 50 కోట్ల రూపాయలు. ఆ ఎక్సెస్ మీరు ఎంచుకున్నానంటే ఆ 50 కోట్ల రూపాయలకి 1,00,000 ఇళ్ళకి 5,000 చొప్పున ప్రతి ఇంటికి కనెక్షన్ భారీ లేకుండా ఇచ్చే అవకాశం ఉంటుంది కదా. ఇప్పుడు ఆ 50 కోట్లు ఎవరి మీద వసూలు చేయమని మీరు పెట్టింది కదా, ప్రజల మీద. ఇప్పుడు ఆ ఇంటి నుంచి దానికి కనెక్షన్ ఇవ్వాలంటే వాళ్ళ ఇంటికి 20,000 కట్టాల. అదే నువ్వు 5% ఎక్సెస్ తీసుకున్న 40 కోట్లు మీరు మింగకుండా ఉంటే ఈ 1,00,000 కుటుంబాలకి ఈరోజు ఉచితంగా ఇచ్చి ఉండొచ్చు. మెక్కింది మీరు 4.9% ఎక్సెస్ వేసుకొని మెక్కి మళ్ళీ మా మీద చెప్తారు మీరు. దానికి కూడా రమ్మను, ధైర్యం ఉంటే రమ్మను అతన్ని. దానికి రాడు. దానికి రాకుండా మేమెందుకు చర్చికి రావాలి, మేమెందుకు చర్చి మీద డెవలప్మెంట్ మీద చర్చి కంటే రావాలి కదా, ఎందుకు పారిపోవటం? ప్రెస్ మొత్తం నాది తప్పు అయితే ప్రజలకు చెప్తాను, లైవ్ పోదాం. నాది తప్పు అంటే ప్రజలు నిర్ణయిస్తారు. అనిల్ నువ్వు చెప్పేది తప్పు, ఆయన చెప్పేది కరెక్ట్, ఎవరు తప్పు చేశారు ఎవరు ప్రజలకి ఎవరు వదులుదాం. ప్రజలే కదా ఫైనల్ డెస్టినీ, ఎవరికి ఏదైనా తెలుసుదిరా. నువ్వు టీచర్ అయ్యోరే కదా, బాగా చెప్తావు కదా పాఠాలు, చెప్పు నీ అబద్ధాలు ఎంత అద్భుతంగా చెప్తావు చెప్పు. నాకు తెలిసింది నేను చెప్తాను, నేను డాక్యుమెంటెడ్గా, నీకు తెలిసింది నువ్వు రా. టిడ్కో ఇల్లు ఇచ్చావా 3.5 లక్ష ఒకరి మీద రుద్దపోతే ఆ 3.5 లక్ష 20,000 మందికి 3 లక్షల రూపాయలు తోసేసింది మేము ఈ ప్రభుత్వం. నువ్వు 3 లక్షల రూపాయలు నెలకి 3,000 రూపాయలు అప్పు చేత కట్టిమంటే 15,000 రూపాయలు ఆ 3 లక్షలు మీరు మింగితే ఆ 3 లక్షల రూపాయలు ఈ ప్రభుత్వం తోసేసి 500 రూపాయలకే వాళ్ళకి మీరు 3.5 లక్షలకి ఇచ్చిన ఇల్లుని 500 రూపాయలకి ఇచ్చింది ఈ ప్రభుత్వం కాదా? దీని మీద చర్చకి సిద్ధమా? కాదు అని చెప్పమను. మీరు 3 లక్షల రూపాయలు మేము టిడ్కోకి అప్పి లేదు అని చెప్పమను. అదే 3 లక్షల రూపాయలు 500 రూపాయలకి మేము ఇచ్చామా లేదా? దీనికి రా చర్చికి. ఆ 3 లక్షలు ఎవడు మింగాడు? నెల్లూరు నగరం అంతా తెలుసు, చదరపడుకి 1000 రూపాయలు అవుతుంది ఖర్చు, కానీ ఈ వసూలు చేసింది 2,000 రూపాయలు.
చదరపడుకి ఇంటి ఖర్చు ఎంత అవుతుంది? 1000, 1100. ఆ గవర్నమెంట్ ఏంది మహా అద్భుతంగా కట్టిన ఇంటికే 1200, 1300 అవుతుంది. మనం కట్టిన అరవకరకి ఇంటికి 1000 రూపాయల కన్నా కాదు. మీరు వసూలు చేసింది 2000. ఆ 500, 600 చదరపడుకి ఎవరు పోయింది? 3 లక్షల 4 లక్షల చదరపడుగులు ఎవడింటికి పోయింది? ఎవడి జేబులోకి పోయింది? దానికి కూడా చర్చ అయ్యిరం. అంటే మేము పెద్దోళ్ళం కాబట్టి మేము డబ్బులు తినము, డబ్బు లేనోడు డబ్బు తింటాడనా? ఇదేం చెప్పేది? పిల్లల్ని కూడా వదలకుండా నా సౌరంగా వసూలు చేస్తా, సంవత్సరం సంవత్సరం వసూలు చేస్తా. డబ్బు ఆశున్నోడు నువ్వేం దెబ్బగా మాట్లాడేది? నీకు డబ్బు ఉంటే నువ్వేమన్నా దానకర్ణుడువే? ఒక్కడికన్నా కాలేజీలో కానీ హాస్పిటల్ కానీ ఫ్రీగా చదివించావా? ఒక్క బిడ్డను చదివించాను, ఒక బిడ్డకు నేను వైద్యం చేయించాను చెప్పమను. కాబట్టి ప్రజలు ఆలోచన చేసుకోమని మాత్రమే చెప్పగలుగుతాను, అంతకన్నా నేనేం చెప్పలేను. మీ కార్యకర్తలు అమ్మేసినోడు కాదా? నాకు 50 లక్షలు పంపింది, నేను అడుగుతున్నాను కదబ్బా, నా కార్పొరేషన్ ఎలక్షన్కి నువ్వు 50 లక్షలు పంపించావా లేదా? నేను వెనక్కి తిరిగి పంపించానా లేదా? ఇది కాదు అని చెప్పమని అతను ఇంకేమి వద్దు. వైసీపీ కార్పొరేషన్ ఎలక్షన్కి తెలుగుదేశం పార్టీలో ఉండి నాకెందుకు డబ్బులు పంపించావు? మీ కార్పొరేటర్లను ఓడగొట్టను, ఇది పంపించలేదని చెప్పమను. నేను ఇప్పటికి 50 సార్లు చెప్పా, 51వసారి చెప్తున్నా మళ్ళీ. అట్లాంటి వ్యక్తికి తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఇంక ఓట్లు వేసుకున్నారంటే ఇంక అంతకన్నా సిగ్గు లేదు. ప్రజలు కూడా ఆలోచన చేయమని నేను తెలియజేస్తున్నా.